తెలుగునాట ఒక గొప్ప సాంప్రదాయం, ఒక పవిత్రమైన కార్యక్రమం కనుమరుగైపోతోంది. సంక్రాంతి సందర్భంగా పెద్దల పండుగ అంటే గతించిన పెద్దలకు నివాళులు అర్పించేందుకు ప్రత్యేకంగా కార్యక్రమాలు చేస్తారు. ఇందుకోసమే దూర ప్రాంతాల్లో ఉన్న కొడుకులని పిలిపించి వారి చేత తర్పణాలు వదిలిస్తారు. ఈ విధంగా గతించిన పెద్దలను ఒక్కసారి గుర్తు తెచ్చుకుని శ్రద్ధాంజలి ఘటిస్తారు. గతించిన తల్లి, తండ్రి, తాతల నుంచి బంధువులందరినీ స్మరించుకుంటారు. ఎటువంటి పవిత్రమైన కార్యక్రమం జంగం దేవర్లు చేస్తారు. కైలాసంలో ఉన్న పెద్దలకు వినిపించే విధంగా వారి ఆత్మలు శాంతిచ్చేట్టు గంటలు మోగిస్తూ వారి పేర్లను గోత్ర నామాలతో సహా స్మరించుకుంటూ వారికి పప్పు, కూరగాయలు, బియ్యం, తాంబూలమిచ్చి నివాళులు అర్పిస్తారు. గతించిన పెద్దలకు పెద్ద పండుగ రోజున నిజమైన నివాళి ఇదే. అయితే ఈ కార్యక్రమం మరుగున పడిపోయింది. దానికి ఆదరణ లేక దేవరులు వేరే వృత్తిలోకి మారిపోయారు. నేటి యువతరం జంగం దేవర ఇంటికొస్తే అదేదో యాచన కోసం వచ్చిన వ్యక్తులని భావించడం ఓ పెద్ద పొరపాటు. ఇది కేవలం పెద్దల పండుగ రోజున సంక్రాంతి నాడు పెద్దలు దీవెనలు నేటి తరానికి ఉండాలని వారి పేర్లు స్మరించుకుని చేసే ఒక పవిత్ర కార్యక్రమం ఇదే. జంగం దేవర్లను నిర్లక్ష్యం చేయడం అంటే పెద్దల పండుగను నిర్లక్ష్యం చేయడమే. ఇప్పటికే పల్లెల్లో చాలా మంది ఈ కార్యక్రమాన్ని చేపట్టినప్పటికీ అంతరించిపోతున్న ఈ వృత్తి నగరాల్లో మాత్రం కనుమరుగైపోయింది. పవిత్రమైన ఈ కార్యక్రమం గురించి అవగాహన లేక నేటి తరం దాన్ని వదిలేస్తున్నారు. సంక్రాంతి రోజున ఒకసారి గతించిన పెద్దలను స్మరించుకుని ఆ పెద్దల పేర్లు చెప్పుకొని తరతరాలను గుర్తుకు తెచ్చుకునే పద్ధతి ఇప్పుడు కనిపించడం లేదు.
ధర్మం, నా ఊరు వారి ధర్మం, చిక్కవరపు వారి ధర్మం, మమ్మిరెడ్డి వారి ధర్మం, అత్తిపల్లి వారి ధర్మం, మల్లిరెడ్డి వారి ధర్మం, తార్లపల్లి వారి ధర్మం, వెంకటరామరెడ్డి గారికి మోక్షముగాను, నారమ్మ గారికి మోక్షముగాను, కనకమ్మ గారికి మోక్షముగాను, పల్లా కనకమ్మ గారికి మోక్షముగాను, లక్ష్మీనారాయణ గారికి మోక్షముగాను, వెంకటరారెడ్డి గారికి మోక్షముగాను, కేశారెడ్డి గారికి మోక్షముగాను, సుబ్బారెడ్డి గారికి మోక్షముగాను, సుందరమ్మ గారికి మోక్షముగాను, మీనమ్మ గారికి మోక్షముగాను, కొండారెడ్డి గారికి మోక్షముగాను, శాంతం పేరంటాల గారికి మోక్షముగాను, శేషమ్మ గారికి మోక్షముగాను, వెంకిరెడ్డి గారికి మోక్షముగాను, రాఘవరెడ్డి గారికి మోక్షముగాను, ఆదమ్మ గారికి మోక్షముగాను, లక్ష్మీనారాయణ గారికి మోక్షముగాను, రామమ్మ గారికి మోక్షముగాను, వెంకటరారెడ్డి గారికి మోక్షముగాను, సుశీలమ్మ గారికి మోక్షముగాను, చెంగారెడ్డి గారికి మోక్షముగాను, రామిరెడ్డి గారికి మోక్షముగాను, ఇందర్శనం పేరెంటాల గారికి మోక్షముగాను, వానం పేరెంటాల గారికి మోక్షముగాను, కాంతం పేరెంటాల గారికి మోక్షముగాను, సేనారెడ్డి గారికి మోక్షముగాను, రవణమ్మ గారికి మోక్షముగాను, హైమాతం పేరెంటాల గారికి మోక్షముగాను, వెంకట సుబ్బారెడ్డి గారికి మోక్షముగాను, సిద్ధారెడ్డి గారికి మోక్షముగాను, ఈశ్వరమ్మ గారికి మోక్షముగాను, కృష్ణారెడ్డి గారికి మోక్షముగాను, పురుషోత్తం పేరెంటాల గారికి మోక్షముగాను, శివరామరెడ్డి గారికి మోక్షముగాను, రామమ్మ గారికి మోక్షముగాను, వెంకరెడ్డి గారికి మోక్షముగాను, చంద్రశేఖర్ రెడ్డి గారికి మోక్షముగాను, రామారెడ్డి గారికి మోక్షముగాను, విజయమ్మ గారికి మోక్షముగాను, సుబ్బారెడ్డి గారికి మోక్షముగాను, బుద్ధిరెడ్డి గారికి మోక్షముగాను, కృష్ణారెడ్డి గారికి మోక్షముగాను, రాజమ్మ గారికి మోక్షముగాను, లలితమ్మ గారికి మోక్షముగాను, హనుమాయమ్మ గారికి మోక్షముగాను, అయ్యప్పరెడ్డి గారికి మోక్షముగాను. అమ్మా చిత్ర రామి వాళ్ళు చేతి అత్తిపల్లి గోపాలరెడ్డి గారికి మోక్షముగాను,
అట్టిపల్లి గోపాల్ రెడ్డి, అట్టిపల్లి శాలమ్మ,
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, నెల్లూరు.
శేఖర్ రెడ్డి,
శేఖర్ రెడ్డి గారికి మోక్షముగాను, వరదమ్మ గారికి మోక్షముగాను, శివకాశమ్మ గారికి మోక్షముగాను, కమలమ్మ గారికి మోక్షముగాను, సిద్దిరెడ్డి గారికి మోక్షముగాను,
రతమ్మ, శివకృష్ణమ్మ, కమలమ్మ, సిద్దిరెడ్డి, సీతమ్మ, వీరాఘవ.
సీతమ్మ గారికి మోక్షముగాను, జంగమా దీవెనీశ్వరాదీనై ఒకంటి పట్టి వేలు కలుగాక.